హాయ్ అండి, మన ఇంట్లో పిల్లలకి పెద్దలకి నచ్చేలాగా ఏమన్నా హెల్తీగా స్వీట్ చేయాలనుకుంటే ఒకసారి స్వీట్ని ట్రై చేయండి. పంచదార లేకుండా ఓన్లీ త్రీ ఇంగ్రీడియంట్స్తోనే ఐదే నిమిషాల్లోనే ఈ స్వీట్ని క్విక్గా తయారు చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నోట్లో పెడితే ఇట్టే కరిగిపోతుంది, అంత సాఫ్ట్గా చాలా రుచిగా కూడా ఉంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేసుకోవాలో మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ఈ టేస్టీ అయిన స్వీట్ రెసిపీ కోసం ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకుని ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకోండి. ఇక్కడ మనకి కప్పుతో కానీ గ్లాస్తో కానీ కొలతగా తీసుకోవాలండి పిండిలు. అప్పుడే ఈ స్వీటు చాలా పర్ఫెక్ట్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే అదే కప్పుతోటి ఒక కప్పు దాకా శనగపిండి వేసుకోండి. ఇప్పుడు ఈ పిండిని లో ఫ్లేమ్లో మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. గోధుమ పిండి శనగపిండిని ఎంత బాగా ఫ్రై చేసుకుంటే ఈ స్వీట్ అంత టేస్టీగా ఉంటుందండి. ఇలా మంచి కలర్ మంచి ఫ్లేవర్ వచ్చాక ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా పాలను వేసుకోండి. ఇక్కడ పాలు బదులు పాల పౌడర్ అయినా వేసుకోవచ్చు, లేదా నీళ్ళైనా వేసుకోవచ్చు. కానీ పాలు వేసుకుంటేనే ఈ స్వీట్ చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే పిల్లలకైనా పెద్దలకైనా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇలా ఈ విధంగా ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అదే కప్పుతోటి ఒక కప్పు దాకా బెల్లం వేసుకోండి. ఇక్కడ నేను ఆర్గానిక్ బెల్లం వేసుకుంటున్నానండి. ఒకవేళ మీ దగ్గర ఈ బెల్లం లేకపోతే నార్మల్ బెల్లం వేసుకోండి. అలాగే బెల్లం ప్లేస్లో మీకు ఇష్టమైతే పంచదార అయినా వేసుకోవచ్చు. మీరు బాగా స్వీట్నెస్ తినేవాళ్ళైతే బెల్లం కొద్దిగా క్వాంటిటీ పెంచుకోవచ్చు. ఇక్కడ నేను స్వీట్నెస్ మిల్ట్ స్వీట్నెస్లో చేస్తున్నాను కాబట్టి ఇక్కడ కొలతలు తగ్గట్టు కరెక్ట్గా సరిపోతుంది. అలాగే ఇప్పుడు మంచి ఫ్లేవర్ టేస్ట్ కోసం ఒక హాఫ్ టీ స్పూన్ దాకా ఇలాచీ పౌడర్, ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మీకు నెయ్యి ఎక్కువ ఎగుటుగా ఉంటే ఒక వన్ టేబుల్ స్పూన్ వేసుకుని ఆపేసుకోవచ్చండి. ఒక నిమిషం పాటు ఇలా గరిటెతో కలుపుతూనే ఇలా ఫ్రెష్ చేసుకుంటూ ఉడికించుకోవాలండి. ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకి స్వీట్ అనేది అంత సాఫ్ట్నెస్ వస్తుంది. మనం తినేటప్పుడు నోట్లో పెడితే ఇట్టే కరిగిపోయేంత సాఫ్ట్నెస్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈ విధంగా ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని కిందకి దించేసుకుందాం. ఒక ప్లేట్ని కానీ లేదా బాక్స్ గిన్నె కానీ కొద్దిగా నెయ్యి అప్లై చేసుకుని రెడీ చేసుకున్న మిశ్రమాన్ని ప్లేట్లోకి వేసుకోండి. ఇప్పుడు గరిటెతోటి చక్కగా సాఫ్ట్గా సదురుకోవాలి. ఎక్కడ క్రాక్స్ లేకుండా చాలా సాఫ్ట్గా సదురుకోవాలి. ఈ లోపు మీ అందరికీ స్మాల్ రిక్వెస్ట్ అండి, మన వీడియోని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో అందరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నేను ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. మన వీడియోస్ని చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ చేయట్లేదండి. కనీసం లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల నా వీడియో కొంతమందికి షేర్ అవుతుందండి. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్లో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ ఎన్నో ఉన్నాయండి, చూడండి. మీకు నచ్చితే మట్టుకు లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మట్టుకి మర్చిపోవు. ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి. ఈ విధంగా పూర్తిగా చల్లారిన తర్వాత మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ ఏవైనా వేసుకోవచ్చండి. ఇక్కడ నేను పుచ్చకాయ గింజలు వేసుకున్నాను. ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు.
చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే సాఫ్ట్గా కూడా ఉంటుంది. వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, షుగర్ లేకుండా కెమికల్ లేకుండా ఇంట్లోనే సింపుల్గా ఈ స్వీట్ని ట్రై చేయండి. మీ పిల్లలకైనా పెద్దలకైనా చాలా బాగా నచ్చుతుంది. ఈ రెసిపీ మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.